నా పేరు బోను దుర్గా నరేష్ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం స్టేట్ కన్వీనర్ని. ఇవాళ ముఖ్యంగా మొన్న పైన అధిష్టానం పెద్దల మేరకు స్టేట్ ప్రెసిడెంట్ గారిని మార్చడం జరిగింది. కాబట్టి మా సోదరుడైనటువంటి కర్నూలు నాగేశ్వరరావు గారు, అలాగే నా సోదరి నూకాలమ్మ గారు, ఆమెకి అన్ని బాధ్యతలు అప్పచెప్పి కమిటీలను కూడా వేగవంతంగా వేయమనడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని ఇవాళ దాదాపు విజయవాడ నుంచి అనకాపల్లి దాకా కొత్త కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే అధిష్టానం ఆదేశాలు ఇచ్చారో వెంటనే నూకాలమ్మ గారు కానీ, నేను కానీ, అలాగే స్టేట్ ప్రెసిడెంట్ గారు కానీ ముగ్గురం కూర్చొని జిల్లా అధ్యక్షుల్ని అలాగే యూత్ ప్రెసిడెంట్లని ఎవరైతే పని చేయగలుగుతారో, ఎవరైతే నిస్వార్థంగా బీసీలానికి కట్టుబడి ఒక క్రమశిక్షణతో చేయగలుగుతారో వాళ్ళనే కొనసాగించాలని, ఎవరికి పడితే వాళ్ళకి పదవులు ఇచ్చి వాళ్ళ ఆ పదవులను తీసుకొని ఏ పని చేయకుండా ఇచ్చిన లెటర్లను పక్కన పెట్టి పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చే రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి బీసీల మనోభావాలను తాకట్టు పెట్టి వ్యాపారాలు చేయాలని చూస్తున్నారో తప్పితే బీసీల యొక్క బాగోగులు చూసే పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి ఇలాంటి వాటికి కూడా అన్నిటికి కూడా చరమగీతం పాడాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని ప్రక్షాళన చేయడం జరుగుతూ ఉంది. దాన్ని పురస్కరించుకునే వాళ్ళ విజయవాడ, గన్నవరం, అలాగే ఏలూరు, రాజమండ్రి, పాలకొల్లు, భీమవరం, అలాగే అనకాపల్లి అన్ని చోట్ల కూడా జిల్లా అధ్యక్షులు వేయడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇటు నుంచి మళ్ళీ నెల్లూరు దాకా కమిటీలు పెరగడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇవాళ జ్యోతిరావు పూలే గారిది కూడా వర్ధంతి ఉంది కాబట్టి దాన్ని కూడా పురస్కరించుకొని ఒక మంచి రోజున ఈ కార్యక్రమం స్టార్ట్ చేయాలని చెప్పి మేము ఆగాము. నిన్న కూడా మా స్టేట్ ప్రెసిడెంట్ గారి ప్రమాణ స్వీకారం కర్నూలులో దాదాపు ఎవరు ఊహించిన విధంగా 10 నుంచి 15 వేల మంది రావటం, ఒక కొత్త దానికి నాంది పలకడం జరిగింది. అలాగే ఇక్కడి నుంచి మేము ఏ కార్యక్రమాలు చేసినా కలిసిమెలిసి అందరం ప్రతి కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడానికి, బీసీల యొక్క బాగోగులకి, బీసీలు పడుతున్న ఇబ్బందులకి, అలాగే ఏదన్నా గవర్నమెంట్ తరపు నుంచి రావాల్సిన బీసీకి రావాల్సిన ఏదన్నా విషయాలున్నా, అది చదువు కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలు ఏమన్నా సరే మేమందరం కూడా మాట్లాడి ప్రభుత్వాన్ని దగ్గరికి కూడా మా సమస్యలను తీసుకెళ్ళి తొందర తొందరగా అవన్నీ కూడా సాల్వ్ అయ్యే విధంగా ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘం పనిచేస్తుందని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ కొంతమందికి పదవులు కూడా ఇవాళ ఇస్తాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా అన్ని కార్యక్రమాలు కూడా చేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము పాటుపడతామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.
అందరికీ నమస్కారం అండి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అంటే నీతి, నిజాయితీ, నిబద్ధతకు మారుపేరు. గత 45 సంవత్సరాలుగా బీసీల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, చట్టసభల్లో సముచిత స్థానం కల్పించడం కోసం మా అందరి నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు, ధర్నాలు చేసి సంక్షేమ సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ బీసీలకి అభివృద్ధి, సంక్షేమం, రాజకీయ చైతన్యం, అలాగే రాజకీయాల్లో వాటాలు కల్పించడం కోసం తను ఉన్నత చదువులు చదువుకొని ఎంఏ, ఎల్ఎల్బి, ఎంఫిల్ చదువుకొని ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఎన్నో పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చినా వాటన్నిటినీ వదులుకొని నా బాగు కాదు, నా కుటుంబ బాగు కాదు, యావత్ దేశంలోని బీసీలంతా బాగుండాలి, వారంతా అభివృద్ధి చెందాలి, వారందరూ కూడా రాజకీయంగా ఎదగాలి, ఎదగాలంటే నేనేం చేయాలి అని ఆలోచించి ఒక సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ సంక్షేమ సంఘం ద్వారా అనేక మందికి పదవులు కల్పించి వాళ్ళ ఎదుగుదలకు కృషి చేసి అనేక మందిని చట్టసభల్లోకి, అసెంబ్లీ, పార్లమెంట్, శాసన మండలి లాంటి సభల్లోకి పంపించి ఈరోజు రాజకీయాల్లో వాటాలు వచ్చినాయి అంటే ఖచ్చితంగా ఆర్ కృష్ణయ్య గారి కొన్నాళ్ల పోరాట ఫలితం. ఆయన ఖచ్చితంగా నీతి నిజాయితీతో పోరాటం చేసిన విషయం జగమెరిగిన సత్యం. ఇది అందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ జాతి మొత్తం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జీవితకాలం పోరాటం చేశారు. ఆ తర్వాత ఆయనకి చట్టసభల్లో అవకాశం వచ్చింది. ఫస్ట్ తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ మంచి చేసిన అన్నాలు తెలుగుదేశం పార్టీలో కొనసాగి బీసీలకు రావాల్సినటువంటి వాటాలు ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత రాజ్యసభ సభ్యులుగా వైసీపీ పార్టీలో అవకాశం వచ్చింది. రాజ్యసభ సభ్యులుగా జాయిన్ అయ్యి అక్కడ అక్కడ పార్లమెంట్లో తన వాణి వినిపించడం కోసం ఎంతో పోరాటం చేసినటువంటి నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు. ఈ రోజున ఆర్ కృష్ణయ్య గారిని అనేక మంది బాలినేని శ్రీనివాస్ కోసం, ఒక చౌదరి కోసం చొక్కాలు చింపుకొని ఆ పార్టీని గెలిపించాలని చూసిన వ్యక్తులు, అలాగే అగ్రకులాల పార్టీల కోసం చొక్కాలు చించుకొని, పసుపు కండవలు వేసుకొని, బ్లూ కండవలు వేసుకొని, అన్ని కండవలు జగన్మోహన్ రెడ్డి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, అలాగే బాలినేని శ్రీనివాస్ కోసం, షర్మిల కోసం ఇలా తిరిగినటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు విమర్శిస్తున్నారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అనేది ఇప్పటి వరకు మనకు రాజకీయ పార్టీ లేదు. నిన్నగాక మొన్న ఒక కొత్తగా ఒక రాజకీయ పార్టీ వచ్చింది. ఆ రాజకీయ పార్టీ ఎలా ఉంటుందో కూడా తెలియదు. తెలియని పరిస్థితిలో స్పాట్లో వెళ్ళి బీసీలంతా మద్దతు ఇవ్వాలంటే ఎవరు? ఇక్కడ పార్టీలు పదవులు కాదు ముఖ్యం. ఏ పార్టీ అయితే బీసీలకు మంచి చేస్తుంది అని ఆలోచించి ఆ పార్టీకి మద్దతు ఇచ్చి అక్కడ బీసీలకు రావాల్సిన వాటాలన్నీ గుంజేసినటువంటి చరిత్ర కృష్ణయ్య గారిది. అది తెలుగుదేశం అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, ఇరు పార్టీలు కూడా బీసీలకి మంచి చేశాయి అంటే ఖచ్చితంగా అది కృష్ణయ్య అన్న పుణ్యమే. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఉపాధి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, రాష్ట్రం వెనకబడిపోతుంది. కాబట్టి కూటమికి మద్దతు ఇద్దాము, మంచి జరుగుతుంది. 45 సంవత్సరాల చరిత్ర ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన హయాంలో ముందుకెళ్ళలేస్తామని ఆలోచించి మళ్ళీ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఇవన్నీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బీసీ ద్రోహులకు ఉంది. మాట్లాడుతున్నారు ఆర్ కృష్ణయ్య గారు బీసీ ద్రోహి అని. ఎందుకంటే బీసీ ద్రోహి జీవోల మీద ఆయన పేరు, అనేక జీవోలు ఈ రాష్ట్రంలో అనేక జీవోలు సాధించినటువంటి చరిత్ర ఎవరిదన్నా ఉందంటే అది ఆర్ కృష్ణయ్య గారిది. జీవోల మీద ఈరోజు ఆయన పేరు రాసింది. మీకెవరికైనా నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే ఒక్కళ్ళ పేరు చూపించండి, ఏ జీవో మీదైనా మీరు చెప్పినట్టు మేము వింటాం. అనవసరంగా నోరుందని నైతిక విలువలు లేకుండా బీసీలని బీసీలు మాట్లాడుకుంటే, బీసీలని బీసీలు మాట్లాడుకోవచ్చా? మేము మాట్లాడడం ఎంతసేపు అండి? ఇంకో ఒక ఆయనేమో ఆంధ్రప్రదేశ్లో వీళ్ళని తిరగనే వాళ్ళని ఎవరబ్బా జాగిరా ఆంధ్రప్రదేశ్ తిరగనీకొనడానికి మాట్లాడడం మొదలు పెడితే ఒక జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా చాలా మాట్లాడగలను. కానీ అందరూ నా కుటుంబ సభ్యులు, నా అన్నదమ్ములు కాబట్టి మేము ఆచితూచి వ్యవహరిస్తున్నాం. నైతిక విలువలు కాపాడుకోవాలి. కృష్ణయ్య గారిని వెళ్ళి పదవుల కోసం బతిలాడుకుంది మీరు కాదా? అంటే మీరు ఆ సంఘంలో కొనసాగితేనేమో కృష్ణయ్య గారు మంచోడు, కొనసాగకపోతే ఆయన చెడ్డోడా, ఆయన పనికిమాలోడా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఎవరైనా సరే అందరం కుటుంబ సభ్యులం, అన్నదమ్ములం, జాతి కోసం పోరాటం చేద్దాం. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీని ప్రశ్నించాల్సిన అవసరం, విజ్ఞప్తి చేయాల్సిన అవసరం, అవసరమైతే ఉద్యమం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దానికోసం మేమందరం కూడా కలిసి పోరాడతాం. అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా నేను, చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఎప్పుడు కూడా, నేను చంద్రబాబు నాయుడు గారి పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. 2014 నుంచి అధికారంలో ఉన్నప్పుడు ఉన్నాను పార్టీలో. ఆ తర్వాత మొన్న అధికారంలో లేనప్పుడు తెలుగుదేశంలో ఉన్నాను. ఇవాళ మళ్ళీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశంలో ఉన్నాను. అయినా సరే నా జాతి కోసం, నా జాతికి రావాల్సిన వాటాలు సాధించుకోవడం కోసం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ఫస్ట్ విజ్ఞప్తి చేస్తాం, తర్వాత ప్రశ్నిస్తాం. అవ్వకపోతే ఆయన మీదైనా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. తను ఏ పదవి అడిగినా సరే, ఈ సంఘంలో ఏ పదవి అడిగినా సరే, ఏ స్థానంలో ఉంటానన్నా సరే, ఇక్కడ ఉన్నటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ ఖచ్చితంగా తను తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటుంది. తను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ సంఘంలో కష్టపడి వేల మందితో ఉద్యమం చేసి అనేక మందిని సంఘానికి పరిచయం చేసి అనేక డబ్బులు ఖర్చు పెట్టి కృష్ణయ్య గారు విజయవాడకి ఎప్పుడొచ్చినా తన్ని గొప్పగా చూసి కాపాడి పంపించడమే కాకుండా జాతి కోసం చేసే పోరాటంలో వెనకంజ చేయకుండా ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఆర్థికంగా నష్టపోయి అలాగే రాజకీయంగా నష్టపోయి కూడా ఈరోజు కూడా జాతి కోసం పోరాటం చేయాలని చూసేటటువంటి సోదరులు బోను దుర్గా నరేష్ గారిని ఎప్పుడు కూడా నా వెన్నంటే లాస్ట్ రక్త బొట్టు వరకు బీసీ జాతి ఉద్యమంలో మేమిద్దరం కూడా తోడుగా వెళ్తాం. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు, నూతనంగా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి వై నాగేశ్వరరావు యాదవ్ గారు, ఆయన ఆదేశాలతో నరేష్ గారికి ఏ పదవి అడిగినా, ఇప్పుడు రాష్ట్ర కన్వీనర్గా అలాగే ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేశారు, యువజన అధ్యక్షులుగా పనిచేశారు, జిల్లా అధ్యక్షులుగా పనిచేశారు. అన్నిటికీ మించి అగ్రస్థానంలో పదవులు కాదు ఇక్కడ ముఖ్యం, బీసీ జాతికి మంచి చేయాలనే ఆలోచనతో వచ్చారు కాబట్టి ఏం కావాలంటే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తన టీం మొత్తాన్ని కూడా, తన ద్వారా వచ్చిన టీం మొత్తాన్ని కూడా ఎంతో గౌరవంతో చాలా చక్కగా చూసుకొని వాళ్ళని మేము కలుపుకొని ముందుకు తీసుకెళ్లడంలో ఖచ్చితంగా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉంటామని మీ అందరికీ కూడా మంచి పదవులు కల్పించి మీరు ముందుకెళ్ళడంలో ఒక ఆడపడుచుగా మీ బీసీ జాతి బిడ్డగా నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పెంటా సాయి కిరణ్, విజయవాడ బీసీ సంక్షేమ సంఘం సిటీ యోజనగా ఉన్నాను. ఈరోజు జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈ ప్రెస్ మీట్లో కార్యక్రమం పెట్టిన సందర్భంగా జ్యోతిరావు పూలే వర్ధంతికి తెలియజేస్తూ, మరి నూతనంగా ఈరోజు మంచి కలయికతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఎలగాల నూకాలమ్మ గారికి, అట్లాగే బోను దుర్గా నరేష్ గారికి వీరి సారథ్యంలో వై నాగేశ్వరరావు యాదవ్ గారు కొత్తగా రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా ఆయన కూడా శుభాకాంక్షలు తెలుస్తూ, మరి ముందుకు వెళ్ళి అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ విజయవాడలో ఈ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్తే సందర్భంగా తెలియజేస్తున్నాను.
బోన్ దుర్గా నరేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ జరుగుతుంది. జ్యోతిరావు పూలే గారి వర్ధంతి 135వ 36వ వర్ధంతి చేయడం జరుగుతుంది.
జ్యోతిరావు పూలే గారి గురించి చెప్పాలంటే అసలు మాటలు మనకి చాలా తక్కువ. ఎందుకంటే జ్యోతిరావు పూలే గారు అగ్ర కులస్తుల్ని ఎంతో ఎన్నండి వాళ్ళకి మంచి చేసి వాళ్ళ మిస్సెస్ గారికి సావిత్రి పూలే గారికి చదువు నేర్పించి, వాళ్ళ బాలికలకు చదువు నేర్పించి వాళ్ళని చాలా ఒక అభివృద్ధికి తీసుకొచ్చారు. ఈరోజు మహిళలందరూ కూడా నిర్భయంగా బయట తిరుగుతున్నారంటే సావిత్రిబాయి పూలే గారు, అలాగే జ్యోతిరావు పూలే గారు. వాళ్ళ అడుగుజాడల్లో ఇంకపై మేము నడుస్తామని బీసీ సంక్షేమ సంఘం తరపు నుంచి మా నరేష్ గారి ఆధ్వర్యంలో ఆయన ఎప్పుడు పిలిచినా సరే ఆయన ఎన్నంటూ మేము నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరికీ నమస్కారం. మేము ఎండి జ్యోతి.